నిత్తేన స పితుః పితా సదా
మా ఇంట్లోనేమో ఈ గ్యాస్ కాడ గద్ది ఉన్నది. మా భార్య భర్తల గొడవ అవుతుందంటే మా ఇద్దరికి ఊరికే గొడవలు అవుతాయి. మళ్ళీ మా అబ్బాయి మాట వింటలేడు అని మేము వచ్చినాం అది చూసి. మా ఇంట్లో మామిడి చెట్టు ఉన్నది. ఆ మామిడి చెట్టు ఉన్నది మాకు తెలియదు. మా అన్నదమ్ములు ఇద్దరు తాగుబోతోళ్ళు అయ్యిండు. అయి మా నాన్నని కొట్టిండు. అదొకటి. మీది మామిడి చెట్టు చూసి ఇది వచ్చిన.
నా పేరు దామోదర్. అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని విశ్వమాన చేసే మా లక్ష్యం అంజన వేసుకుంటూ వచ్చిన కొలతలతోటి వీళ్ళ పేరు చెప్తా. చెప్పిన తర్వాత వీళ్ళ స్థితిగతులు ఏంటి, ఆ నక్షకి ట్యాల్ కలవాలి, అవసరం ఉంటే బొమ్మ గీసి చెప్తా, నిరూపణ చేసి ఒక అద్భుతమైనగా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఎంత బాధలు ఉన్నారు, అసలు ఈ ఎందుకు ఇట్లా అవుతుంది అనేది నేను వాస్తు ప్రకారంగా నేను నిరూపణ చేస్తా, బొమ్మ గీస్తా, ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, సమస్య ఏంటని చెప్తా, దాన్ని బట్టి నిరూపణ చేద్దాం. నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుడు. ఎందుకంటే ఇక్కడ అంజనంలో వచ్చింది, వీళ్ళ గుండె లోతు నుండి మాట్లాడిపిస్తాం, చెప్తాం ఎట్లుంటుంది అనేది. మనకు పశ్చిమ బాట బొమ్మ ఇది. రోడ్ వచ్చిందా?
వచ్చింది.
ఈ లెంత్ ఇట్లున్నది మీది. ఇట్లున్నది. నాకు 53 వచ్చింది, మీకు ఎంత వచ్చిందో చూసుకోండి. 49.6 వచ్చింది ఇక్కడ. ఇది 33 వచ్చింది ఇది.
అవును.
32 వచ్చింది. 32.5. అయితే మీది గిట్లున్నదమ్మా, ఇక్కడ ఒకటి వచ్చింది ఇట్లా.
అవును.
ఇంకోటి గిట్ల వచ్చింది.
అవును.
మళ్ళీ ఇక్కడ గైలి కూడా ఉన్నది. మనకు 3.5 వస్తుంది ఇక్కడ. మన అంజనం లెక్కలు వచ్చింది. ఇది 14 ఫీట్లు వచ్చింది ఇక్కడ. 16, 17, ఇక్కడ ఇక్కడికి లెంత్ ఉన్నది. ఈ 16, 17 వచ్చింది లెంతులల్లో. రూములు ఉన్నాయి ఇవి అన్ని.
అవును.
ఈ గేట్ ఉన్నది. ఈ గేట్ మీద వచ్చి దీనిలో పడ్డది. ఇక్కడ చూడు, గోడ మూల పిల్లర్ల పడ్డది వచ్చిందా? ఇక్కడ బాత్రూమ్ ఉన్నది మళ్ళా.
అవును, ఉన్నది.
వాయం పెరిగింది ఇక్కడ, అంటే వాయం పెరిగింది. దీని తోడుగా ఇది ఉన్నది చూడు, ఇది ఎప్పుడైనా ఈ పారుతోటి ఇటు రావాలమ్మా. ఇది డిస్మిస్ చేయాలి. ఇక్కడ నల్లబందు ఉంటే కూడుకున్నారు, మళ్ళీ ఇక్కడ పెట్టుకోవాలి. ఇదంతా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినప్పుడు మంచి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూస్తే మీకు 52, 53 వచ్చిందా? అంటే ఇది చికాకు అవుతానే.
అయితానే.
ఇక్కడ చూడు, ఇక్కడ మళ్ళా మీ కిరేకాలన్న ఎక్కడైనా గుర్తుపెట్టుకో. ఈ వంటగది కాడ గద్దె ఉన్నది మరి.
ఉన్నది.
ఇట్లున్నదా? ఇక్కడ అన్ని మామిడి చెట్లు ఉంటాయి. మాట చెప్తాను, ఎక్కడైనా ఈ మామిడి చెట్లు ఉన్నప్పుడు తాగుబోతులు అవుతారు, ఇక్కడ ఉన్నప్పుడు సమస్య వస్తుంది.
ఇంట్లో సేమ్ అట్లనే మాడి చెట్టు ఉన్నది. మా అన్నదమ్ములు తాగుబోతోళ్ళ ఇల్లు, మా నాన్నని కొట్టిల్లు ఇద్దరు. అది అట్లా అయిందా? ఇప్పుడు ఇది మా ఇల్లు కూడా ఇగో అక్కడ బాత్రూమ్ ఉన్నది, ఇక్కడ మీరు చూడక ముందుకు ఇవన్నీ పెట్టిల్లు. ఇప్పుడు మళ్ళీ మా ఇంట్లో ఈ ఇంట్లో ఆడ గ్యాస్ కాడ గద్ది ఉన్నది, ఆ గద్ది ఉండద్దని అన్నారు. అవన్నీ చూసి మేము ఇక్కడికి వచ్చినాం. మాడి చెట్టు చూసినాం, నీ ఇంట్లో గ్యాస్ కాడ గద్ది ఉన్నది చూసినాం.
వచ్చింది.
అది సేమ్ అనిపించిన ఇది కూడా
అయితే ఈ గద్దె ఉన్నప్పుడు నేను ఏం చెప్పినా
గొడవలు అయితే అనేది అయింది. అబ్బాయి మాట వినడా, మాట వింటలేడు, అది కూడా జరిగింది అని వచ్చినాం. ఇక అదైతే మాడి చెట్టుది అయితే సేమ్ మా అన్నదమ్ములు తాగుబోతోళ్ళ ఇల్లు, మా నాన్న మాట వినాక మా నాన్ననే కొట్టుడు చేసిళ్ళు.
తూర్పు వాస్తవంగా జరిగినాయి కాబట్టి.
అవి వాస్తవంగా జరిగినాయి. మీరు చెప్పింది మాది రెండు సేమ్ అయినాయి.
ఎందుకంటే చూడండి, మానసికంగా ఒత్తిళ్ళు, భార్యాభర్తల భర్త కొడుకున్నాడు.
ఆ.
ఆ గద్దెలో ఎవరైనా గ్రహించండి, ఎప్పుడైనా ఇక్కడ ఈ గద్దెలు ఉన్నప్పుడు ఏ నువ్వు నాకు చెప్తా నేను బతికాను పో రూపాయి అవుతానా లేదా, ఇది ఒకటైందా?
ఉమ్. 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 ఉమ్.
ఈ చెట్టు ఉంటే తాగిపోతలేస్తారు, మామిడి చెట్టు ఉంటే వంశనాశనం అవుతుంది.
అవును అయింది.
ఇది అవుతుందా?
ఉమ్.
ఇక దీంట్లో మనోడు ఈ లోన్లు వస్తలేదు, బేరం వస్తలేదు, ఇవన్నీ చికాకులు అయితేనే లేవా?
అయితానే.
చికాకులు అంటే అంత చికాకులు. ఇక గల్వకి నల్లబొంద గోడ మూల పిల్లర్ల పడ్డది వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇది పోలీస్ కేసు వచ్చింది. మరి నీకు కోర్టు కేసు పంచాయతీ వచ్చింది.
అయింది. ఆ, అయింది. ఉమ్.
రోగభయాలు, నాడి దోషాలు, సుఖ జీవితాలు లేవు, మనసు దృష్టి, కాలసర్ప దోషం, డబ్బులు అప్పు కప్పు అవుతాను.
ఉమ్. ఉమ్. ఆ. అవును, అప్పుకప్పు అవుతుంది.
అది ఒకసారి చెప్పు మరి.
ఇగో ఇవి కోర్టు కేసులు అయినాయి, ఇవన్నీ అయినాయి. ఆ పోలీస్ స్టేషన్లలో కూడా అయింది. ఇదే అయింది మా కథ అంతా.
అన్నీ మీరు చెప్పినవన్నీ సేమ్.
సేమ్ మీరు చెప్పిందంతా మొత్తం మాకు జరిగిందని వచ్చినాం మేము.
సంతకం పెట్టుకో. సెల్ నెంబర్ చెప్పు.
9848076979.
ఎవరైనా తెలుసుకోవచ్చు ఇటువంటి ఎందుకంటే సమస్యల్ని దీన్ని రెమెడీ చేసుకుంటే మనం ఏం లేదమ్మా, ఇది అంతా తీసేసుకోవాలి ముందు భవిష్యత్తులో ఎప్పుడైనా.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఇది అవసరం లేదు, ఇట్లా ఉండే చేసుకొని ఇది ఒకటి చేసుకుంటే మంచిది.
ఉమ్.
ఈ గద్దెలు తీసేసుకోండి, మీకు నెంబర్ 1 అవుతుంది.
ఉమ్.
మీకు నచ్చ సరిపోయి గంట బిల్లు గుర్తు అడుగుతుంటుంది. అంజనం అంటే చూడకుండా చెప్పినాం, వీళ్ళ గుండె లోతుల్లో వచ్చినాయి, వీళ్ళ సెల్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు మీరు.
అవును. ఆ.
అంత అంటే మానసికంగా ఆర్థిక నష్టాలు, గొడవలు, పంచాలు అవుతాయి.
అవును వచ్చింది.
వచ్చిందా?
సేమ్ మాదైతే ఇది చూడక ముందుకే మీరు అదంతా గీసి అదైతే కరెక్ట్. అది చూసినట్టుగానే గీసింది అదైతే.
ఇంకా
అంజనం అంటే అట్లా చెప్పబ్బా, మీ ఇంటి పేరుతో ఒకసారి చెప్పండి.
పిట్టల సదాశివుడు.
పిట్టల సదాశివుడు. ఓకే, వయసు ఎంత?
40.
40. మీ పేరు చెప్పమ్మా.
బిందుశ్రీ.
బిందుశ్రీ.
38.
ఓకే, కులం?
ముదిరాజ్.
ముదిరాజ్.
ముదిరాజు. ఓకే, బిడ్డల పేరు చెప్పు.
పెద్ద అమ్మాయి కావ్యశ్రీ.
కావ్యశ్రీ, ఎంత వయసు?
20.
ఇంకోలు?
బాబు రామన్ కుమార్.
రామన్, ఎంత వయసు?
70.
ఇంకా?
పాప భవ్యశ్రీ.
భవ్యశ్రీ.
30.
గ్రామం?
ఇక్కడే వరంగల్.
గిర్మాజిపేట, మండలం
వరంగల్.
వరంగల్.
వరంగల్, జిల్లా వరంగల్. మనం రాసుకున్న కొలతలతోటి మనం చెప్తాం, కాగితం దగ్గర పెట్టుకోబ్బా. ఇక్కడ మనకేంటంటే మీది పడమర బాట అని వస్తుంది, మీరు ఇక్కడ వేరే కాడ ఇల్లు ఇచ్చి పెట్టి పెయిన్లు అని వస్తుంది, అది ఉత్తరం బాట వస్తుంది.
ఆ? ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే 33 అడ్డం వస్తుంది, 32.5 వెనకకు వస్తుంది, 52 ఫీట్లు వస్తుంది. మానసికంగా వేదన చికాకులు అవుతానే అమ్మా.
అవును.
వాయువులో బాత్రూమ్ వచ్చిందా లేదా చూసుకో.
అవును.
మీకు రెండు ఇళ్ళు ఉన్నాయి, రెండు ఇళ్ళు ఉన్నాయని వస్తుంది. అంటే ఇటు ఒకటి అక్కడ ఒకటి. ఈశాన్యకు మీ ఇల్లు ఉన్నదా? 17 ఇవతల పెరిగలేదా ఈశాన్యం?
అవును.
అది ఇదో అదో పోర్షన్ ఇదో పోర్షన్ కదా.
అవును.
ఇది రెండింటితో ముడిపడి ఉన్నది. ఈశాన్యం తగ్గుతుంది, దుఃఖాన్ని కలిగించేది ఈశాన్యం. అంటే పార్కింగ్ కోసం పెట్టుకున్నారు. ఈశాన్యం కప్పుబడి ఉన్నది, అంటే ఖాళీ ఉన్నది, మన కప్ప అంటాం ఇల్లు పార్లు. దీనిలో ఎంత చేసినా కలిసి వస్తలేదు, చికాకులు పరాకులు అవుతాయి, మానసికంగా ఒత్తులు అవుతాయి. మళ్ళా ఈ ఆగ్నేయాల ఎత్తులు, చెట్లు చేమలు ఇవన్నీ మానసికంగా ఒత్తులు అవుతాయి. నువ్వు చూసుకో, 53 ఫీట్లు వచ్చిందా?
53 వచ్చింది.
నాకు 53 వచ్చింది, 49 వచ్చింది, 49.6 వచ్చింది.
వచ్చింది.
మీకు ఎంత వచ్చింది?
49.6 వచ్చింది.
ఓకే, ప్రకారంగా మనం చెప్పినాం. లాభం ఏమున్నది మీకు? డబ్బు ఖర్చు అవుతుంది. 33 ఫీట్లు రోడ్డుకు వచ్చింది. అన్ని ఎన్ని చేసినా చికాకులు పరాకులు అవుతాయి. దాన్ని బట్టి సరి చేసుకుంటే మీరు ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. ఇల్లు తాకట్లు పడ్డదని వచ్చింది, అవునా కాదా చెప్పు?
అవును.
ఆ? నీకు మోసం చేసిన డబ్బుల విషయంలో గొప్ప వాళ్ళు అనారోగ్య పాలవుతారు.
అవును.
మన విషయ తల సంబంధ గ్రామ దేవత దోషం, దేవతలు కూడా మీకు వరం ఇత్తలేరు. మనుషుల దృష్టి నీకేంద్రా అన్నట్టు ఉండాలి. చికాకులు పడతానులా?
పడతాను.
యూట్యూబ్లో పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీకు నష్ట చెప్పి గంట వెలుగుతాం పెడుతుంది.